Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. జ్యోతిషం పేరుతో సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల మీద కామెంట్స్ చేస్తూ ఒక విధంగా చెప్పాలంటే సంఘ విద్రోహ శక్తిగా మారిన వేణుస్వామిని అరెస్ట్ చేసి బాగా తోమడానికి రంగం సిద్ధమవుతుంది. మరి కొద్ది గంటల్లో ఆయన అరెస్ట్ చేయడానికి కూడా మొత్తం ప్లాన్ మొత్తం రెడీగా ఉంది, అరెస్ట్ అవుతాడు కూడా. సో సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల మీద జ్యోతిష్యుల పేరుతో వంద రాళ్ళు విసిరి ఏదో ఒక రాయి తగలగానే చూసారా నా పాండిత్యం అంటూ రెచ్చిపోయే వేణుస్వామి ఆ మధ్య రాజకీయం కూడా దిక్కుమాలిన జ్యోతిష్యాలు చెప్పి అబాసుపాలయ్యాడు. సో ఎప్పటికప్పుడు ఇక జ్యోతిష్యాలు చెప్పనంటూనే పలువురు సెలబ్రిటీల గురించి దారుణంగా జోస్యాలు చెబుతూ నాలుగు డబ్బులు వెనకేసుకుంటున్నాడు. నటి సమంతతో వివాహం విఫలం విఫలమైన చాలా కాలం తర్వాత అక్కినేని నాగచైతన్య మళ్ళీ తన వైవాహిక జీవితాన్ని నిర్మించుకోవడానికి ముందడుగు వేస్తున్నారు. నటి శోభిత ధూళిపాళ్లతో కొద్ది రోజులుగా క్రితం నిశ్చితార్థం కూడా చేస్తున్నారు. సో అయితే తనకు మళ్ళీ మళ్ళీ మ్యాటర్ దొరికిందని ఆనందపడిన వేణుస్వామి మళ్ళీ తన జ్యోతిష వికృతి రూపాన్ని చూపించాడు. ఈ జంట కూడా ఎక్కువ కాలం కలిసి ఉండదని అంటూ శుభమాని నిశ్చితార్థాలు జరుపుకుంటే ఈ జంట మీద నానా రకాల చెత్త ఒకడు వాగుతున్నాడు వేణుస్వామి. ఈ బురదలో దొర్లే పంది జోలికి వెళ్తే మన మీదే బురద పడుతుందని సెలబ్రిటీలు కూడా చాలా జాగ్రత్త వహిస్తున్నారు వాళ్ళు కూడా. సో దీన్ని అసలుగా వేణుస్వామి తనకు తిరిగే లేదన్నట్టుగా తానెవ్వరూ ఏమీ చేయలేరు అన్నట్టుగా రెచ్చిపోతున్నాడు. సమంత నాగచైతన్య పెళ్ళవగానే ఈ దుర్మార్గుడు చెత్త ఊహ మొదలెట్టాడు. సో ఈ జంట విడిపోతుంది విడిపోతుందని తగులుకున్నాడు. ఒక్కసారికి ఈ వాగుడు వాగిన తర్వాత సోషల్ మీడియా ఊరుకుంటుందా? అదే అదే పాయింట్ మీద ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగింది. ఇతగాడు వాగిందే వాగాడు, చివరికి వేణుస్వామి దిశ తగిలిందో ఏమో కానీ చక్కగా ఉన్న నాగచైతన్య సమంత సంసారం ముక్కలైపోయింది. అప్పటి నుంచి వేణుస్వామి కోతి కొబ్బరి చెప్పు దొరికినట్టే అయింది. నేను చెప్పినట్టే జరిగింది చూసారా అని కాలర్ ఎగరేసి తిరగడం మొదలుపెట్టాడు. ఇక సెలబ్రిటీల జీవితాల జీవితాల గురించి, వాళ్ళ కెరీర్ గురించి తన నోటికి వచ్చింది వాగితే సోషల్ మీడియాలో బాగా కవరేజ్ వస్తుందన్న సీక్రెట్ తెలుసుకున్న వేణుస్వామి ఆకడలకు ఆ తర్వాత అంతే లేకుండా పోయింది. సాధారణంగా పండితులైన వారి నోటి నుంచి శుభమే బయటికి రావాలి. ఈ వేణుస్వామి పండితుడు కాబట్టి ఎప్పుడు నోరు తెరిచినా నోటి నుంచి అశుభమే వస్తుంది. సో ఫలానా హీరో కెరీర్ నాశనం అయిపోతుంది, ఒక హీరో త్వరలో చనిపోబోతున్నాడు, ఫలానా హీరోకి పెళ్లి కానే కాదు, ఇలాంటి దరిద్రమే వేణుస్వామి నోట్లోంచి వస్తూ ఉంటుంది. ఇలాంటి కామెంట్లు చేయడం వల్ల దిక్కుమాలిన పబ్లిసిటీని వేణు వేణుస్వామి కమర్షియల్గా టర్న్ చేసుకున్నాడు. తనతో పూజలు చేయించుకుంటే కెరీర్ అద్భుతంగా మారుతుందని ప్రచారం చేసుకున్నాడు. హై క్లాస్ జ్యోతిషుడిగా చలామణి అవుతూ లక్షల కొద్ది డబ్బులు సంపాదిస్తున్నాడు. విడిచేసినోడు వీధికి పెద్దనట్టుగా సిగ్గు అభిమానం వదిలేసిన ఇతగాడే పెద్ద జ్యోతిషుడిగా చలామణి అవుతున్నాడు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో. చాలా మంది ఇలా పూజలు చేయించుకుంటున్నారు. అలా పూజలు చేయించుకుంటున్న ఫోటోలను బయటికి రిలీజ్ చేసి వాటి ద్వారా కూడా పబ్లిసిటీ పొందిన ప్రచార పిశాచి ఈ వేణుస్వామి. సో పిచ్చోడు చేతికి రాళ్ళు ఇచ్చి కొట్టమంటే వంద రాళ్ళలో ఒకటో రెండో లక్షలు తాగుతాయి. ఇలాగే ఆ జ్యోతిషం కూడా పిచ్చోడు విసిరిన భవిష్యత్తు ఊహాగానాల రాళ్లతో లక్ష్యాలను చేరిన రాళ్లలో ఒకటో రెండో, మిగతావన్నీ గురితప్పిన రాళ్లే. సో వాటిలో కొన్ని శాంపుల్ రాళ్లను పరిశీలిస్తే ప్రభాస్కి అసలు హిట్టే రాదని ఈ వీరుడు చెప్పాడు. సో నిన్నగాక మొన్న కల్కి మూవీ వచ్చి వెయ్యి కోట్ల వ్యాపారం చేసింది. తెలంగాణలో బీఆర్ఎస్ మళ్లీ గెలుస్తుందని, కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని, ఆంధ్రప్రదేశ్లో జగన్ మళ్లీ గెలుస్తాడని, వరల్డ్ కప్లో ఇండియా గెలుస్తుందని, ఇలా ఒకటి కాదు ఎన్నెన్నో ఫెయిల్యూర్స్ ఊహాగానాలు చేశాడు. సో వాళ్ళని కాదు వీళ్ళని కాదు, ఎవరు లైమ్ లైట్లో ఉంటే వాళ్ళ మీద తమకు తోచిన ఊహాగానాన్ని వాళ్ళు బాధపడే విధంగా చెప్పేస్తారు. తాను చెప్పింది జరిగితే చూసారా నా పవర్ అంటాడు, జరగకపోతే కనుక చెప్పినవన్నీ జరగాలని రూల్ ఏమీ లేదు కదా అని కవర్ చేసుకుంటాడు. ఎవరైనా గట్టిగా నిలదీస్తే నాకు జ్యోతిష్యం రాదు, ఇక నేను ఎవరి గురించి చెప్పనని చెప్పి కూడా అక్కడ అక్కడ అక్కడక్కడ తప్పించుకుపోతాడు. సో కొంతకాలం గడిచిన తర్వాత కుక్కతోక వంకర అన్నట్టు వేణుస్వామి నోటి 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 టింకర వంకర అవుతూ ఉంటుంది. సో కొద్ది రోజుల క్రితం నేను రాజకీయ జోస్యాలు, సెలబ్రిటీలు వ్యక్తిగత జోస్యాలు చెప్పనని వేణుస్వామి నమ్మకంగా చెప్పాడు. కానీ ఎప్పుడైతే నా ఇంకా నాగ చైతన్య ఇటు శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం జరిగిందో వెంటనే వేణుస్వామిలో ఉన్న ఆ అమర పిశాచి బయటకు వచ్చాడు. వెంటనే వీళ్ళ వైవాహిక జీవితం ఎలా ఉంటుందని కూడా దాని మీద పెద్ద వీడియో చేసి బయటికి బా బాహాటంగా ప్రోమో ఇంకా ఫుల్ వీడియో రిలీజ్ చేశాడు. శుభమాని ఒకటవుతున్న ఆ జంట భయపడితే ఈ వీడియో ఉంది ఇలా ఉందని చెప్పి అందరినీ ఒక భ్రమలో తీసుకున్నాడు. సో వాళ్ళిద్దరు నిశ్చితార్థం జరిగిన ముహూర్తం ప్రకారం ఈ సొల్లుగాడు చాంతాడంత సుత్తి చెప్పాడు. పైగా చెప్పిందంతా నెగిటివ్ విషయమే తప్ప ఒక్క మంచి విషయం కూడా లేదు. అంతా చెప్పి నాకు వాళ్ళ మీద ఎలాంటి వ్యక్తిగత ద్వేషం లేదు, మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేశాడు. సో అంతే, నేను చాలా మంచివాడిని, నేను కవరింగ్ అంటే ఆయనకి ఆయన కవరింగ్ ఇచ్చుకున్నాను అనమాట అక్కడ. సో అసలు తన జీవితం ఎలా ఉండబోతుందని నా నాగ చైతన్య శోభిత ధూళిపాళ్ళ ఏమైనా అడిగారా వీళ్ళని? సో వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి ఈ పోరంబోకుడికి ఊహాగానాలు ఎందుకు అసలు అని నెటిజన్లు ఆడిపోసుకుంటున్నారు. ఇంతకాలం వేణుస్వామి ఆగడలను జనం భరిస్తూ వచ్చారు, వేణుస్వామిని మురిగే కుక్కలాగా భావిస్తూ వచ్చారు. కానీ మురిగినంతసేపు మురిగి ఊరుకుంటుందని అనుకున్నారు. కానీ అలా మురిగి మురిగి ఈ మురిగే కుక్కకి పిచ్చి పట్టిందని జనాలకు అర్థమైపోయింది. పిచ్చి కుక్కకి ఎలాంటి సత్కారం లభిస్తుందో అలాంటి సత్కారం ఇవ్వడానికి ఇప్పుడు రంగం సిద్ధమవుతుంది. ఇప్పటికీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వేణుస్వామి వాచలత్వం మీద భారీ స్థాయిలో కథనాలు వచ్చాయి. ఇతను నోరు మూయించాల్సిన అవసరం ఉందన్న అభిప్రాయాలు కూడా అందరిలో వ్యక్తమవుతున్నాయి. అన్ని వర్గాల ప్రజల వరకు ఇలాంటి ఒక వాతావరణం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో వేణుస్వామి మీద సెలబ్రిటీల కేసు పెట్టకపోయినా వేరే దారిలో కేసులు పెట్టించి లోపల వేసి రాయల్ ట్రీట్మెంట్ ఇచ్చి మరి ఇక జీవితంలో నోరు తెరవకుండా చేసే వ్యూహరచన జరుగుతుందట. తన అరెస్టుకు రంగం సిద్ధం అవుతుందని అర్థం చేసుకున్న వేణుస్వామి మళ్ళీ కాళ్ల బేరాలు ప్రారంభించాడు. తన రాజకీయాల గురించి, సెలబ్రిటీల గురించి మాట్లాడని చెప్తూ ఒక వీడియో లేటెస్ట్గా రిలీజ్ చేశారు. సో గతంలో కూడా తాను ఇలాగే చెప్పానని, అయితే తన గతంలో తాను నాగ చైతన్య సమంత గురించి చెప్పాను కాబట్టి మళ్ళీ నాగ చైతన్య గురించి ఒక చెప్దామని ఒక వీడియో చేశాను తప్ప నాకు ఎటువంటి స్వార్థం లేని చెప్పాడు. నిజంగా ఇప్పుడు నాకు తెలిసి ఆయన విదేశాలకు వెళ్ళినట్టు సమాచారం ఉంది. సో ఆయన ఎప్పుడైతే విదేశాల నుంచి వస్తారో రాగానే అరెస్ట్కి మొత్తం రంగం సిద్ధమవుతుంది. సో ఒక రకంగా ఈయన నగర బహిష్కరణ చేయాలా లేదంటే అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని అన్న విషయం నాకు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.